Hi friends, welcome to our channel. Summer quick refreshment drink virgin mojito ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక సర్వింగ్ గ్లాస్లో లెమన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పుదీనాకులను వేసుకున్నాము. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకుందాము. తర్వాత షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో సోడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం రెండో విధంగా కూడా తయారు చేసుకుందాము. దీన్ని స్ప్రైట్తో కూడా తయారు చేసుకోవచ్చు, సోడాతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్ప్రైట్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దాన్ని రెడీ చేసుకున్నట్టే లెమన్ పీసెస్, పుదీనా, తర్వాత చిటికెడు సాల్ట్, తర్వాత షుగర్ పౌడర్, కొంచెం లెమన్ జ్యూస్, ఐస్ క్యూబ్స్ వేసుకొని దీనిలో మ్యాష్ చేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఇక్కడ మనం సోడాకు బదులుగా స్ప్రైట్ యాడ్ చేసేసుకుంటే virginmojito అనేది రెడీ అయిపోతుందండి. ఇలా రెండు విధాలుగా దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్